అన్న, ఎట్లా ఉండేవాడు అందెశ్రీ గారు? మీరు ఒక కవి రచయితగా మీ పాటల్ని ఎట్లా ఆదరించేవారు? అంటే అందెశ్రీ అని అంటే ఒక పెద్ద కవి, అది ఒక గర్వంగా ఫీల్ అవుతారని చెప్పేసి కొంతమంది మాట, ఎట్లా చూస్తారు?
గర్వం ఏం లేదు, అసలు గర్వం కాదు. మన చిన్న చిన్న గాయకులని మాలాంటి వాళ్ళని కూడా ఎక్కడ మంచిగా పాడినా కూడా గర్వపడేవాళ్ళు. అరే మా తర్వాత తరాల వాళ్ళు కూడా ఇంత గొప్పగా పాడుతుర్రని గర్వపడే వ్యక్తి, అట్లా గర్వపడేవాడు ప్రేమగా. అందరూ మన వాళ్ళు పిల్లలు చాలా బాగా పాడుతున్నారని అట్లా గర్వపడేవాడు. కానీ అట్లా నేనైతే అట్లా లెక్కలేనితనంగా నేనైతే అన్నాను ఎప్పుడు చూడలేదు. మంచి మనిషి, అందరి కోసం మంచి గొప్ప గొప్ప పాటల్ని సమాజానికి అందించినటువంటి గొప్ప ఘనత అందెశ్రీ అన్నకు దక్కింది. మరీ ముఖ్యంగా మాలాంటి గాయకులను కూడా చాలా చెంతన దగ్గరికి తీర్చుకొని హత్తుకొని ఆయన గొప్పగా ప్రోత్సహించినటువంటి సందర్భం ఎప్పుడు కూడా నేను మర్చిపోలేను. అది
ఎట్లా ఉండేవాడు అన్న మీతో?
మంచిగా ఉండేవాడు. ప్రతి పాట ఇప్పుడు ఏదైనా హిట్ పాట ఏదైనా మంచి పాడినప్పుడు ఏదైనా యూట్యూబ్లో వచ్చి ఆయన మన పాటలన్నీ చూసి ఆ పాటలో ఉన్న పదాల గురించి మాట్లాడేవాడు. ఇది ఎవరు రాశారు, ఒకవేళ పలాని లక్ష్మణ్ రాశాడు, పలాని వాడు రాశాడు అంటే అతన్ని వాడిని లైన్లోకి తీసుకొని మళ్ళీ ఒకసారి ఫోన్ మాట్లాడేవాళ్ళు.
ఫోన్ మాట్లాడేవాడు.
అది చిన్నోళ్ళు అయినా ఏమనుకునేవాడు కాదు. మన తమ్ముడు లక్ష్మణ్ కూడా ఒకసారి బుల్లెట్ బండి లక్ష్మణ్ పాట కూడా ఒకసారి వానితో మాడిపోయినాను అన్నాడు. నేను మాడిపించడు కాదు, అతను కూడా డైరెక్ట్ నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తాడు. 10 మంది దగ్గర నెంబర్ అడుక్కొని చేస్తాడు. ఆ సంస్కారం అది అన్నలో చూసాం. చాలా మంచి మనిషి. మరీ ముఖ్యంగా ఆయన పాడుతుంటే స్టేజ్ మీద అసలు స్టేజ్ సేక్ అయిపోతుంది, అంత కడుపుల పేగులు కదిలేటట్టు పాడతాడు. అంత గొప్ప గాయకుడు, గొప్ప కవి. మరి ఈ తరాలకు మాలాంటి వాళ్ళకు కూడా చాలా లోటు ఆయన లేకపోవడం, తెలంగాణ సమాజానికి తీరని లోటు, జాతికి తీరని లోటు. ఇంకా కొంతకాలం అన్న బాగుంటే బాగుండు అనే బాధ అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ అన్న మన మధ్య లేకపోవడం బాధాకరం. అన్న ఏ లోకాన ఉన్నా అన్న మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న.
ఆయన రాసిన పాటలు అన్ని రకాల అనేక పాటలు అన్నీ హిట్ అయినాయి. ఆయన మీకు నచ్చిన పాట అంటే మీకు ఇన్స్పైర్ మీరు ఇన్స్పైర్ అయిన పాట, అందెశ్రీ పాట అయినా మీరు ఇన్స్పైర్ పాట ఏమైనా ఉందా? అదే ఒకసారి మాకు.
ఆ జైబోలో తెలంగాణలో అసలు చాలా మొత్తం అగ్గిరాజేసిన పాట తెలంగాణ సమాజాన్ని అది. జనజాతరలో మన గీతం, జనజాతరలో మన గీతం, జయకేతనమై ఎగరాళి, జంజామారిత జన నినాదమై జేగంటలు మ్రోగించాలి, ఒకటే జననం ఓహో ఒకటే మరణం ఆహాహా, జీవితమంతా ఓహో జనమే మననం ఆహాహా, కష్ట నష్టాలెన్నెదురైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ, గళగర్జనలా జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాళ వీణా. ఈ పాటతోని ప్రజల్ని చైతన్యపరిచి తెలంగాణ సాధించే వరకు వదలలేదు. వచ్చిన తెలంగాణలో ఇప్పుడు మొన్న రాష్ట్ర సర్కారు గుర్తించిన జయ జయ హే జనని సాంగ్ కూడా, ఇది కూడా రాష్ట్ర గీతంగా ఏర్పడడం అని అందరికీ కూడా గర్వం.